ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలు. ఈ చపాతీలను మనం చాలా మెత్తగా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలి, అలాగే మనం చేసుకున్నటువంటి ఈ చపాతీలు చాలా ఎక్కువ టైం వరకు చాలా మెత్తగా ఎలా ఉంచుకోవాలి, అలాగే ఈ విధంగా పొరలు పొరలుగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని మనం బాగా జల్లించి తీసుకోవాలి. అప్పుడే మనకు చపాతీలు చేసుకునేటప్పుడు చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోనికి తగినన్ని నీళ్లను వేసుకుంటూ మనం పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్లను మనం ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని నీళ్లను వేస్తూ మాత్రమే పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మనం నీళ్ళతోని కలుపుతూ ఉన్నప్పుడు పిండిని బాగా ప్రెస్ చేయకూడదు. కొంచెం నీళ్ళు అనేటివి పిండికి బాగా అబ్జర్వ్ చేసుకునే వరకు ఒకసారి కలుపుకోవాలి. పిండి నీళ్ళను మొత్తం బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత బాగా ప్రెస్ చేస్తూ పిండిని నొక్కుతూ బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, మీకు ఇంకా కొంచెం నీళ్లు ఏమైనా తక్కువగా అనిపిస్తే మరి కొంచెం వాటర్ని వేసుకొని మరొకసారి పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనకు పిండి అనేది ఇక్కడ ఎంత బాగా కలుపుతూ ఉన్నట్లయితే మనం చెప్ చేసుకునేటటువంటి చపాతీలు అంత మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేయండి. ఇప్పుడు మూత తీసి చూడండి, మన పిండి అనేది మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా పిండిని మనం కలిపి పెట్టుకున్నట్లయితే మనం చపాతీలు చేస్తున్నప్పుడు చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనం చేసుకునేటటువంటి చపాతీలు కూడా చాలా పొరలు పొరలుగా, అలాగే చేసుకున్న తర్వాత కూడా మనకి ఎక్కువ టైం వరకు మెత్తగా ఉంటాయి. అందుకని మనం పిండిని కలుపుకునేటప్పుడే చాలా బాగా ప్రిపేర్ చేసుకుంటేనే చపాతీలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా డివైడ్ చేసుకున్నటువంటి ముద్దలను చాలా రౌండ్గా చేసుకొని ఆ తర్వాత మనం చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి బాల్స్ అనేటివి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఒక్కొక్క ముద్దని తీసుకొని మనం దీన్ని కొంచెం పొడి పిండిలో ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి కొంచెం కొంచెం గోధుమ పిండిని తీసుకొని పైనుంచి జల్లుతూ చపాతీ కర్రని తీసుకొని ఈ విధంగా బాగా రోల్ చేసుకోవాలి. మనం చపాతీని ఎంత పల్చగా రోల్ చేసుకుంటే మనకు చపాతీలు అనేటివి అంత మెత్తగా వస్తాయి. మీకు వీలైనంత పల్చగా మీరు ఈ చపాతీలను ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ని ఈ విధంగా అప్లై చేయండి. ఆ తర్వాత ఒక వైపు నుంచి మరొక వైపుకి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఆ తర్వాత పైనుంచి మరికొంచెం ఆయిల్ని కూడా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మరొక వైపు నుంచి మరొక వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి మరికొంత పొడిపిండిని చల్లుతూ ఇప్పుడు ఈ చపాతీని బాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నటువంటి చపాతీలు మనకు ఎక్కువ టైం వరకు చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనం ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో చేసుకున్నటువంటి చపాతీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసాం కదా. ఇప్పుడు మరొక చపాతీ ముద్దని తీసుకొని మనం స్క్వేర్ షేప్లో చేసుకునేటటువంటి మడత రొట్టెను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం ముందుగా చేసుకునేటటువంటి చపాతీ అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసామో అదే విధంగా చపాతీని రోల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పైనుంచి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలోకి సగం వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ పైనుంచి కొంచెం ఆయిల్ని అప్లై చేసి మరొక వైపు నుంచి ఈ విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ చపాతీని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈ చపాతీ షేప్ అనేది కొంచెం స్క్వేర్ షేప్లో వస్తుంది. అలాగే ఈ చపాతీ అనేది చాలా పొరలు పొరలులాగా వస్తుంది. ఈ విధంగా అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ చపాతీలను అన్నింటినీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం చపాతీలను కాల్చుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం చేసుకున్నటువంటి చపాతీలను ఈ విధంగా వేసుకొని పైనుంచి కొంచెం బబుల్స్ లాగా ఫామ్ అవుతున్నప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసిన తర్వాత పైనుంచి ఈ విధంగా ప్రెస్ చేస్తూ మీరు ఈ చపాతీలను కాల్చుకోండి. చపాతీలను కాల్చుతున్నప్పుడు ఈ విధంగా స్పూన్ని తీసుకొని పైనుంచి ఈ విధంగా బాగా ప్రెస్ చేయాలి. అప్పుడే మనకు చపాతీలు అనేటివి బాగా పొంగుతాయి. ఇక్కడ చూడండి, నేను కొంచెం ఆయిల్ని కూడా అప్లై చేసి ఈ చపాతీలను ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఆయిల్ అప్లై చేసినా చేయకపోయినా చపాతీలు అనేటివి చాలా సాఫ్ట్గానే వస్తాయి. మీరు ఈ విధంగా అన్ని చపాతీలను కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ చపాతీలు అనేటివి మనకి చాలా టైం వరకు ఎక్కువగా మెత్తగా ఉండాలి అనుకుంటే మీరు వీటన్నింటిని ఒక హాట్ బాక్స్లో కానీ లేదంటే ఒక టిఫిన్ బాక్స్లో కానీ పెట్టేసి మూత పెట్టేయండి. మనకు కావాల్సినప్పుడు తీసుకుంటే మనకు ఈ చపాతీలు అనేటివి మెత్తగానే ఉంటాయి. ఇప్పుడు మడత రొట్టెలను ఏ విధంగా చేసుకోవాలో మీరు చూసేశారు కదా. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ మడత రొట్టెలను మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. చూసారు కదా ఏ విధంగా ఫోల్డ్ చేసినా అటువైపుకి ఈ విధంగా పొరలు పొరలుగా వస్తాయి. అలాగే ఈ చపాతీలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.